దివంగత నేత, ఉమ్మడి రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ ys rajasekhar reddy పదహారవ వర్ధంతి సందర్భంగా పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఆయన వర్ధంతి కార్యక్రమాన్ని కాంగ్రెస్ శ్రేణులు నిర్వహించారు. ఈరోజు మంగళవారం రోజున సాయంత్రం నాలుగు గంటల సమయంలో పెద్దపల్లి మున్సిపల్ పరిధిలోని మస్జిద్ చౌరస్తా వద్ద దివంగత నేత, ఉమ్మడి రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి ys rajasekhar reddy పదహారవ వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఈ మేరకు పెద్దపల్లి కాంగ్రెస్ పార్టీ పట్టణాధ్యక్షులు భూషణవేణి సురేష్ గౌడ్ మాట్లాడుతూ, దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి ys rajasekhar reddy ఉమ్మడి రాష్ట్రంగా ఉన్న సమయంలో మూడు వేల కిలోమీటర్ల పాదయాత్ర చేపట్టి ఒంటి చేత్తో ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసిన ఏకైక వ్యక్తి ys rajasekhar reddy అని పేర్కొన్నారు. ఆయన చేసిన సేవలు ఉమ్మడి రాష్ట్ర ప్రజలు మర్చిపోలేరని గుర్తు చేశారు. ఆయన చూపిన మార్గంలోనే కాంగ్రెస్ శ్రేణులు ముందడుగేయాలంటూ ఆయన ఆత్మకు శాంతి కలగాలని మౌనం పాటిస్తూ ys rajasekhar reddy పదహారో వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు పెద్దపల్లి పట్టణంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కూడా స్థానిక ఎమ్మెల్యే విజయరమణ గారి ఆదేశాల మేరకు మన స్వర్గీయ ys rajasekhara reddy గారి పదహారవ వర్ధంతిని పురస్కరించుకొని వారి చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించుకుంటూ ఒక పది నిమిషాలు మౌనం కూడా పాటించడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు మరియు మాజీ ప్రజాప్రతినిధులందరికీ పేరు పేరున వరకు కృతజ్ఞతలు తెలుపుతూ తెలుపుకుంటున్నాను. అలాగే ys rajasekhara reddy గారు అతను ఒక సుదీర్ఘమైనటువంటి మన తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లోపట్నే ఒక మూడు వేల కిలోమీటర్ల పాదయాత్ర చేసి, ఒక మండు టెండలో పాదయాత్ర చేసి ఆ రోజు కాంగ్రెస్ పార్టీని భుజాన వేసుకొని ప్రతి ఊరూరికి తిరుగుతూ ప్రజల కొరకు ఎలాంటి ఏవైతే అవసరాలు ఉంటాయో అని వారిని ఊరు ఊరు తిరుగుతూ ఉంటూ తిరుక్కుంటూ వారికి ఏ సమస్యలు అయితే ఉన్నాయో ఆ సమస్యలను ముఖ్యంగా మేనిఫెస్టోలో పెట్టి మళ్ళా ఏం చేశారంటే ఒక పేద బలుగు బలహీన వర్గాలకు ఏవైతే అవసరం ఉంటాయో ఒకటి విద్య, వైద్యం, ఇల్లు, ఈ మూడు అంశాలను ముందుకు తీసుకెళ్ళి ఆ రోజు ఉన్న ఇందిరమ్మ ఇల్లు మరియు ఉచిత వైద్యం, అలాగే ఫీజు రింబర్స్మెంట్కు విద్యార్థుల కొరకు ఇలాంటి ఎన్నో పథకాలను ప్రవేశపెట్టి ఆ రోజు రాష్ట్ర రాష్ట్ర కాంగ్రెస్ పార్టీని ఎంతో ముందుకు తీసుకుపోయారు. అలాగే కాకుండా ఈరోజు అదేవిధంగా మళ్ళీ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఏదైతే ys rajasekhara reddy ఆశయాలను ముందుకు తీసుకుపోతూ కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి ఎంతో కృషి చేస్తున్నారు. అలాగే ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి పెద్దపల్లి నియోజకవర్గంలో కూడా మా ఎమ్మెల్యే గారు కూడా ఏదైతే ఎక్కడ ఎప్పుడైతే పాత ఉన్నటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వారి ఆశయాలందరినీ ముందర తీసుకుపోయి కాంగ్రెస్ పార్టీని గెలుపు గెలుపు ప్రయాణంలోకి తీసుకుపోతున్నారు. మనందరం కూడా ys rajasekhara reddy ఆశయాలను ముందుకు తీసుకుపోతూ కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కృషి చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.